సక్సెస్, ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా వరుసపెట్టి సినిమాలు చేస్తున్నాడు అక్షయ్ కుమార్. మార్షల్ ఆర్ట్స్లో మంచి పట్టు ఉన్న అక్షయ్ కుమార్ని ఒకావిడ గే అని చెప్పటమే కాదు, అతనితో ప్రేమలో పడి ఆమె కూతుర్ని ముందు డేట్ చెయ్, అప్పుడే అతను మగాడు కాదన్న విషయం నీకు అర్థమవుతుంది అని సలహా కూడా ఇచ్చింది. ఇంతకీ ఆ మాట అన్నదెవరు? భారత స్టార్ యాక్టర్ అయిన అక్షయ్ భారతీయుడు కాదా? Watch the story. September తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై ఏడున పంజాబ్లోని అమృత్సర్లో పంజాబీ హిందూ కుటుంబంలో పుట్టాడు రాజీవ్ హరి ఓం భాటియా అలియాస్ అక్షయ్ కుమార్. తండ్రి హరి ఓం భాటియా, తల్లి అరుణా భాటియా. అక్షయ్ తండ్రి హరి ఓం భారత సైన్యంలో అధికారిగా పనిచేసేవారు. అక్షయ్కు అక్క అల్కా భాటియా ఉంది. బ్రాహ్మణ కుటుంబం కావటంతో సంగీతం, క్లాసికల్ డాన్స్పై పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చేవారు. అలా చిన్నప్పటినుంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్న అక్షయ్ క్రమంగా స్టేజ్ పర్ఫార్మెన్సులు ఇవ్వటం స్టార్ట్ చేశారు. ఇక తండ్రి ఉద్యోగం, తన చదువు కోసం ఢిల్లీలోని చాందినీ చౌక్కు వచ్చేసింది అక్షయ్ కుటుంబం. డాన్ బోస్కో స్కూల్లో ప్రాథమిక విద్య, గురునానక్ ఖాల్సా కాలేజీలో ఇంటర్ జాయిన్ అయ్యారు అక్షయ్. అయితే ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశారు. కానీ సెకండ్ ఇయర్కు రాగానే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటం కోసం బ్యాంకాక్ వెళ్లిపోయారు అక్షయ్. చదువు మధ్యలోనే ఆపేస్తే భవిష్యత్తు ఏమవుతుందోనని అక్షయ్ తండ్రి చాలా బాధపడ్డాడు. బ్యాంకాక్ వెళ్లే ముందు కొడుకును పిలిచి అసలు లైఫులో ఏమవుతావని అడిగితే యాక్టరవుతా అని సమాధానమిచ్చాడు అక్షయ్. పదేళ్ల వయసులో అడిగినప్పుడు కూడా ఇదే సమాధానం చెప్పటంతో తనకు లైఫ్ మీద ఒక క్లారిటీ ఉందని కొడుకును నమ్మి బ్యాంకాక్ పంపించారు అక్షయ్ తండ్రి. ఇక అక్కడ నుంచి తిరిగి వచ్చిన తర్వాత సినిమాల్లో ఛాన్సుల కోసం ముంబైలో వాలాడు అక్షయ్. ముంబైలోని పంజాబీలు ఎక్కువగా ఉండే కోలీవాడ ప్రాంతంలో ఉంటూ సినిమా ఛాన్సుల కోసం వేట మొదలుపెట్టాడు. సినీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోవటంతో అక్షయ్కు ఎవరూ ఛాన్సులు ఇవ్వలేదు. ఎన్నో సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చి ఆజ్ మూవీలో చిన్న రోల్ చేసే అవకాశం వచ్చింది. తన పాత్ర చిన్నదా పెద్దదా అని చూడకుండా వచ్చిన ఛాన్స్ని అస్సలు వదులుకోలేదు. ఆజ్లో అక్షయ్ నటనకు బీటౌన్ ఫిదా అయింది. అసలు ఇంత టాలెంట్ యాక్టర్ని సైడ్ క్యారెక్టర్గా చేయడమేంటి అని ఆడియన్స్తో పాటు రివ్యూయర్స్ కూడా అన్నారు. దీంతో నెమ్మదిగా హీరోగా చేసే అవకాశాలు రావటం మొదలయ్యాయి అక్షయ్కు. హీరోగా కథలు వింటున్న టైంలోనే అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సౌగంద్ అనే మూవీని చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన ఖిలాడీ సిరీస్లోని ఫస్ట్ మూవీ అయిన ఖిలాడీలో యాక్ట్ చేసి అప్పటి యూత్ని బాగా ఆకర్షించాడు అక్షయ్. ముఖ్యంగా తన మార్షల్ ఆర్ట్స్ స్కిల్స్ సినిమాలో బాగా చూపించటంతో యూత్ ఫిదా అయిపోయింది. ఇక అప్పటినుంచి వెనక్కి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో వక్త్ హమారా హై, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మెహ్రా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఎలాన్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుహాగ్, పంతొమ్మిది వందల తొంభై ఆరులో సపూట్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జాన్వర్ ఇలా వరుసపెట్టి సినిమాలు చేస్తూ హీరోగా ఫుల్ బిజీ అయిపోయాడు. ఒక్క పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మూడు సినిమాలు రిలీజయ్యాయంటే అర్థం చేసుకోవచ్చు అక్షయ్ క్రేజ్ ఎలా ఉండేదో.
ఇక అప్పటివరకు మొత్తం ఫుల్ యాక్షన్, మార్షల్ ఆర్ట్స్ సినిమాలు చేసిన అక్షయ్ ఆ తర్వాత డ్రామా, రొమాంటిక్, కామెడీ మూవీస్ని చేసి మెప్పించారు అక్షయ్. ఏ దిల్లగి, ధడ్కన్, అందాజ్, నమస్తే London, Waqt the race against time, Hera Pheri, Mujhse Shaadi Karogi, Garam Masala, Bhagam Bhag, Bhool Bhulaiyaa, Singh is king వంటి అన్ని రకాల జోనర్లోనూ సినిమాలు చేశారు. రెండువేల ఏడులో మూడు వరుస బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు అక్షయ్. అయితే రెండువేల తొమ్మిది నుంచి రెండువేల పదకొండు వరకు సరైన హిట్టు పడలేదు అక్షయ్కి. దీంతో అక్షయ్ పనైపోయింది. న్యూ జనరేషన్ వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు. ఇక ప్యాకప్ చెప్పేయాల్సిందే అని అంతా అన్నారు. కానీ ఆ తర్వాత రెండువేల పన్నెండులో వచ్చిన హౌస్ఫుల్ టూ, రౌడీ రాథోడ్ సినిమాలతో ఒక బిలియన్ వసూళ్లు సాధించారు ఆయన. Oh my God, Special twenty six, Holiday, Gabbar is back, Air Lift వంటి సినిమాలతో మంచి వసూళ్లే కాక విమర్శకుల ప్రశంసలు కూడా పొందారు. ఫిబ్రవరి రెండువేల పదమూడున అప్పటివరకు విడుదలైన అక్షయ్ సినిమాల వసూళ్లు మొత్తం కలిపి ఇరవై బిలియన్ రూపాయలు అయ్యాయని మీడియా ప్రకటించింది. ఈ ఘనత సాధించిన మొదటి బాలీవుడ్ నటుడు ఆయనే కావడం విశేషం. భారత్ బాక్సాఫీస్ బాలీవుడ్ చరిత్రలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ యాక్టర్గా అక్షయ్ని పొగిడేసింది మీడియా. అంతేకాదు, చాలా సినిమాల్లో ఎన్నో డేంజరస్ స్టంట్లను డూప్ లేకుండానే చేశారు. అందుకే ప్రతిసారీ షూటింగ్స్లో అక్షయ్ గాయపడుతుంటారు. అయినా సరే మన బెస్ట్ ఆడియన్స్కి ఇవ్వాలని అంటే ఖచ్చితంగా డూపు లేకుండానే చేయాలని అంటాడు అక్షయ్. అందుకే అక్షయ్ కుమార్ని ఇండియన్ జాకీచాన్ అంటుంటారు ఆయన ఫ్యాన్స్. అయితే ఫ్యాన్స్, మీడియా మొత్తం అక్షయ్ని సూపర్ స్టార్ చేస్తే ఒక్కరు మాత్రం అక్షయ్ని గే అని అన్నారు. ఆమె ఎవరో కాదు, ప్రముఖ నటి, అక్షయ్ కుమార్ అత్తయ్య డింపుల్ కపాడియా. ఆమె అక్షయ్ని అంత పెద్ద మాట అనడం వెనుక పెద్ద స్టోరీనే ఉంది. అక్షయ్ కుమార్, ట్వింకిల్ ఖన్నాలు ప్రేమలో ఉన్నట్టు అప్పట్లో ఎవరూ అంతగా పసిగట్టలేకపోయారు. వీరిద్దరి లవ్ స్టోరీ చాలా రోజుల తర్వాత బయటపడింది. మొత్తానికి రెండువేల ఒకటిలో పెళ్లితో ఒక్కటైన ఈ జంటను బాలీవుడ్ బెస్ట్ లవ్ బర్డ్స్గా పిలుస్తారు. ఎందుకంటే ఇద్దరూ కూడా వివాదాలకు, రూమర్స్కు తావివ్వకుండా బెస్ట్ లవ్ స్టోరీని నడిపించారు కాబట్టి. అక్షయ్ కుమార్, ట్వింకిల్ ఖన్నా కలిసి బాలీవుడ్లో ఖిలాడీ, జుల్మీ సినిమాల్లో కలిసి చేశారు. అప్పుడే లవ్లో పడ్డ ఇద్దరూ రెండువేల ఒకటి జనవరి పదిహేడున పెళ్లి చేసుకున్నారు. దిగ్గజ యాక్టర్ రాజేష్ ఖన్నా, డింపుల్ కపాడియా దంపతుల కూతురే ట్వింకిల్ ఖన్నా. అయితే ట్వింకిల్ ఖన్నా అంటే స్వీట్ గర్ల్ అని బాలీవుడ్ సినీ ప్రముఖులు చెబుతుంటారు. కానీ ఆమె అప్పుడప్పుడు కాంట్రవర్సీ కామెంట్స్తో జనాలకు షాకిస్తుంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం తప్పేమీ కాకపోయినా కొన్ని విషయాలను మరీ బోల్డ్గా చెప్పటంతో కాంట్రవర్సీగా మారుతుంది. అలాగే ట్వింకిల్ చేసే కొన్ని కామెంట్స్ చాలాసార్లు అక్షయ్ని తలపట్టుకునేలా చేశాయి. అలాంటి కామెంట్స్లో అక్షయ్ కుమార్ గే అన్న స్టేట్మెంట్ కూడా ఒకటి.
ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ట్వింకిల్ తను అక్షయ్ను లవ్ చేస్తున్నాను అంటే తన తల్లి డింపుల్ కపాడియా ఆశ్చర్యపోయింది అని అన్నారు. ఇక అతనితో పెళ్ళనగానే షాకైంది. అక్షయ్ గే అనే అనుమానం ఉంది. పెళ్లికి ముందే నువ్వు అక్షయ్తో లివ్ ఇన్లో ఉండు. కొన్నాళ్లు డేటింగ్ చేశాక అతను కరెక్ట్ అనిపిస్తేనే పెళ్లి చేసుకో అని సలహా కూడా ఇచ్చింది. మా అమ్మ సలహాతో నేను షాకయ్యాను అంటూ ట్వింకిల్ ఖన్నా ఇచ్చిన స్టేట్మెంట్తో ఒక్కసారిగా అందరూ షాకయ్యారు. అయితే తల్లి చెప్పిన సలహా మేరకు అక్షయ్తో డేటింగ్ చేశాకే పెళ్లి చేసుకున్నా అని, అన్నిటికంటే అతనిలో మంచితనమే నాకు బాగా నచ్చింది అంటూ ట్వింకిల్ చెప్పింది. ఇక ఈ క్యూట్ కపుల్కి రెండువేల రెండు సెప్టెంబర్ పదిహేనున కుమారుడు ఆరవ్ జన్మించారు. రెండువేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఐదున కూతురు నైతారా పుట్టింది. ఇదిలా ఉండగా రెండువేల తర్వాత యాక్టింగుకు గుడ్బై చెప్పారు ట్వింకిల్ ఖన్నా. ఆ తర్వాత అక్షయ్ కుమార్ నటించిన కొన్ని సినిమాలకు కో ప్రొడ్యూసర్గా చేయటం మొదలుపెట్టారు. అయితే రెండువేల పదకొండు వరకు ఇండియన్ సిటిజన్షిప్ ఉండేది అక్షయ్కి. ఆ తరువాతే కెనడా సిటిజన్షిప్ తీసుకున్నాడు. అయితే రెండువేల ఇరవై మూడు వరకు కెనడా పౌరసత్వంలో ఉన్న అక్షయ్ భారత పౌరసత్వాన్ని తీసుకున్నాడు. ఇక ఇండియన్షిప్ వచ్చాక మొదటిసారిగా మే ఇరవై రెండువేల ఇరవై నాలుగున యాభై ఆరేళ్లలో భారత్లో తొలిసారి ఓటు వేశారు అక్షయ్ కుమార్. ఇక అక్షయ్ కుమార్ సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఓ my God two సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న అక్షయ్ త్వరలోనే టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నాడు. మంచు విష్ణు ప్రధాన పాత్రలో వస్తున్న పాన్ ఇండియా మూవీ కన్నప్పలో ఓ స్పెషల్ రోల్ చేస్తున్నారు అక్షయ్ కుమార్. ఈ పాత్రకు సంబంధించిన షూటింగ్ కూడా ఈ మధ్యే కంప్లీట్ చేశాడు అక్షయ్. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. వందకు పైగా సినిమాల్లో యాక్ట్ చేసిన అక్షయ్ రెండుసార్లు ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. ఇదండీ అక్షయ్ కుమార్ గురించి.